భూ వ్యాపారులకు వత్తాసు పలుకుతున్న నవపేట ఎస్ఐ అరుణ్ కుమార్ గౌడ్ న్యాయం కోసం పోలీస్ స్టేషన్ కు వెళ్లిన మహిళ పట్ల దుర్భాషలాడిన నవపేట ఎస్ఐ అరుణ్ కుమార్ గౌడ్ పైన చర్యలు తీసుకోవాలని డిఎస్పీకి ఫిర్యాదు చేసిన బాధిత మహిళ ప్రజా సంఘాల నాయకులు న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు వెళ్లిన మహిళ పట్ల దుర్భాషలాడిన నవపేట ఎస్ఐని సస్పెండ్ చేయాలని ఎస్పీ గారు స్పందించి చర్యలు తీసుకోవాలి లేని పక్షంలో మహిళా కమిషన్ ఆశ్రయిస్తామని ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి వై గీత సిపిఎం జిల్లా కార్యదర్శి ఆర్ మహిపాల్ టిడిఎస్యు జిల్లా కార్యదర్శి పి శ్రీనివాస్ ఏఐకేఎంఎస్ జిల్లా కార్యదర్శి బి మల్లేష్ ఏఐకేఎంఎస్ నాయకులు రాములు టీడీఎస్యూ నాయకులు శ్రీకాంత్ మరియు అశోక్లు తెలియజేశారు అరుణ్ కుమార్ ఎస్ఐ గారు పోలీస్ లో అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నాడు బాధితులను ఇబ్బంది పెడతా ఉన్నాడు ఇక్కడనే కాదు వికారాబాద్ జిల్లాలో ఎక్కడ ఎక్కడ పనిచేస్తే అక్కడ కూడా అందరూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది కానీ ఇబ్బంది పడతాడు కాబట్టి జిల్లా ఎస్పీ గారు అలాగే ఎమ్మెడే మన రాష్ట్ర డీజీపీ గారు ఎమ్మడే ఆయన మీద విచార చేసి విచారణ చేసి ఆయన ఎక్కడ డూ అక్కడ ఆయన మీద ఎంక్వైరీ చేసి ఆయన మీద గతపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని జిల్లా ఎస్పీ కానీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అమె ఉందో మరి మీరు వివరించగలరు ఇప్పటికే కొత్త చట్టాలు తీసుకొచ్చారు బాధితులకు న్యాయం సత్పరంగా జరగాలనే ఉద్దేశంతో చట్టాలు తెచ్చినప్పటికీ మరి బాధితులను ఈ విధంగా మీరు ఒక మహిళ అందుట్ల ఈ విధంగా చేయడం అనేది నేరం ఇది సరైన విధానం కాదు ఉన్నత అధికారులు వెంటనే స్పందించాలి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను కాలరాసిన పరిస్థితి కనబడుతూ ఉన్నది అయ్యా గౌరవీయులైన ముఖ్యమంత్రి గారు మీ సొంత జిల్లాలోనే ఒక మహిళ బాధితురాలు గత కొన్ని రోజుల నుంచి తన బాధ బాధను విరవసుకునే ప్రయత్నంలో భాగంగా పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే పరిస్థితి నెలకొన్నది అంటే మరి కడబడకుండా ఇంకేమి జరుగుతున్నాయి ఈ జిల్లా వ్యాప్తంగా ఒక్కసారి దయచేసి నేను ఆలోచించాలి ఖచ్చితంగా ఏ బాధితుల పార్టీ జరిగినా ప్రజా సంఘాలుగా ముందుంటా స్పందిస్తాం వాళ్ళ తరఫున న్యాయం దక్కేంత వరకు న్యాయపరంగా పోరాటం అనేది కొనసాగిస్తాం ప్రజా హక్కులను మహిళా హక్కులను రక్షించడంలో భాగంగా ప్రజా సంఘాలు మహిళ సంఘాలు ముందుంటాయని సందర్భంగా నేను తెలియజేస్తూ ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరగాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకవేళ న్యాయం న్యాయం ముందు ముందు ఐఆర్ అథారిటీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి కూడా మేము ఫిర్యాదు చేయడానికి ప్రజాసంగత నుంచి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా వ్యక్తి దగ్గర ఏడు లక్షలు పెట్టి ఆరుగుంటున్న పొడుగు బోరు కొనుక్కున్నాను అయితే కావాలి అక్షణం అనే వ్యక్తి ఒక పదిహేను మందిని వెంటేసుకొని మా అమ్మం కొడుతున్నాడు పోయిందని చెప్పేసి మమ్మల్ని కొట్టిందని చెప్పేసి ఎస్ఐ అరుణ్ కుమార్ గారికి కంప్లైంట్ చేయగా ఎస్ఐ అరుణ్ కుమార్ గారు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే నన్ను తిట్టాడు చెప్పకూడని మాటలు తిట్టాడు అదే కాకుండా కేసు ఫైల్ చేయకుండా మళ్ళీ వాడిని వెతికేసుకోనచ్చు నన్ను డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు దానికి వర్తాశగా మా ఊరు వాళ్ళు కూడా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది పదిహేను మంది వరకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు డబ్బులు డిమాండ్ చేసుకోవాలి నేను పెట్టిందే ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తే నేను ఇక్కడి నుంచి తెచ్చేవన్ను వాడేమో మళ్ళీ చంపుతానని బెదిరిస్తున్నాడు వానికి వానిపైన చెడ్డ హ్యాపీగా తీసుకోకుండా నన్ను బెదిరిస్తున్నాడు ఆయన రమ్మన్న టైంకి వెళ్ళిన మళ్ళీ నాలుగు రోజులు మళ్ళీ నాలుగు రోజులు ఈ రోజు రండి ఆ రోజు రండి అని చెప్పేసి ఏంటూ పోతున్నాడు అది కాదని చెప్పేసి దగ్గరికి ఓ వానికి తెలివి ఉందా నీకు తెలివి ఉందా అని చెప్పేసి బెదిరించాడు ఇవన్నీ భరించలేక నేను ఎస్పీ సార్ది కలుస్తానని చెప్పేసి నిన్న ఇక్కడికి రావడం జరిగింది ఎస్పీ సార్కి ఆయన పైన చట్టరిత యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను బాధితురాలైన నేను వరమని చూసుకుంటాను ఎస్ఐ అరుణ్ కుమార్ వ్యవహారం పట్ల బాధితుడు పోలీస్ స్టేషన్ పోతే బాధితుల పక్షాన కాకుండా రియల్ వ్యాపారుల పక్షాన ఈరోజు నిలబడి బాధితులను ప్రశ్నిస్తున్నటువంటి ఎంపీ అరుణ్ కుమార్ పడే చర్యలు తీసుకోవాలని ఎంపీ గారిని ఈరోజు కోరడం జరిగింది మహిళలను కూడా ఇష్టపడినటువంటి వదజాలను వాడుతూ ఈరోజు మూతుపురాణమైనటువంటి పదాలు ఆయన మాట్లాడుతూ మహిళలను దించే రకంగా మాట్లాడి కాంప్రేడ్దారులను వెళ్లించి రకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా ఇబ్బందికరంగా ఉంది గత రాత్రి ఎస్ఐ పైన డిఎస్పీకి మనం కాంప్లైంట్ ఇచ్చినప్పటి నుండి మీడియాలో పోయినప్పటి నుండి ఇప్పటి వరకు ఎస్ఐ హరీష్ కుమార్ ఎక్కడెక్కడ ఉద్యోగం వచ్చారో అక్కడ ఇక్కడ నుండి బాధపడ్డటువంటి వాళ్ళు చాలా మంది కూడా ఫోన్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈయన మొత్తము ఒక రియల్ వ్యాపారిగా అధికార పార్టీలకు తొత్తుగా వ్యవహరిస్తూ బాధితులందరినీ భయా ప్రాంతంలో గురి గురి చేస్తూ ఈయన ఒక విధులు నిర్వహిస్తున్నటువంటి ధోరణి పట్టి గారు వెంటనే స్పందించి విచారణ కమిటీ వేసి ఈయన ఆగడాల కట్టుకట్టు వేసి వెంటనే ఈయనను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ప్రజా